ములుగు జిల్లా ఏఐటీయూసీ ములుగు జిల్లా సమితి ప్రధాన కార్యదర్శి జంపాల రవీంద్ర మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
ఏఐటీయూసీ ములుగు మండలానికి కార్యదర్శి ఆయన యాక్చువల్గా. మరి ఈరోజు హాజరైన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏంటంటే మనకు వాస్తవ పరిస్థితులల్లో కార్మికులకు చాలా గందరగోళమైన పరిస్థితి జరుగుతూ ఉంది.
చెప్పు.
కార్మికులకు చాలా గందరగోళమైన పరిస్థితి జరుగుతూ ఉంది. ఒక పక్కన ఓ పక్క కేంద్ర ప్రభుత్వం ఏమో అన్ని కార్మికులు అనేక సంవత్సరాలుగా పోరాడి కొట్లాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను మొత్తమే తీసేసి కార్మికులకు బ్రహ్మాండంగా ఉపయోగపడే అన్ని చట్టాలను కూడా మొత్తం రద్దు చేసి వాటిని ఒక నాలుగు కోట్ల తీరుగా తయారు చేసి ఏదైతే ఈరోజు కార్పొరేట్ యాజమాన్యాలు ఉన్నాయో వాళ్లకు అనుకూలంగా ఉండే విధంగా చట్టాలను కుదించి నాలుగు కోట్లను తయారు చేయడం జరిగింది. మరి ఎందుకు వాటి వల్ల ఏంటిది బెనిఫిట్ చెప్పేది ఒక తీరు ఉంటా ఉంది ప్రభుత్వం. తర్వాత ఏంటంటే ఈరోజు వాళ్ళు తగ్గించిన విధానాల వల్ల ఏదైతే చట్టాలు తగ్గించిన కుదించిందో వాటి వల్ల ఈరోజు మనం ఒక సంఘం పెట్టుకోవడానికి అర్హత లేదు. ఒకటి కొత్తగా సంఘం పెట్టాలంటే దానికి ఇంకా ఇప్పుడు ఆ సివిల్ సప్లై రంగం ఉన్నది, వాళ్ళకు ప్రతి సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారి రేటు పెరిగేది ఉంటుంది. యాక్చువల్గా అవి పెరిగాయి, మళ్ళీ పెరగకపోతే ఇప్పుడు దానికి ఒక పోరాటం జరుగుతుంది. అంటే నేను ఏమంటున్నా అంటే ప్రతి రంగంలో ఇప్పుడు హాస్పిటల్ సిబ్బంది పాపం వాళ్ళైతే వాళ్ళ ఆరు వేల వేతనంతో ఉండేది, పది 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 గంటలు పన్నెండు గంటలు కూడా డ్యూటీ ఉంటుంది వాళ్ళకు. మరి ఆ పరిస్థితులలో వాళ్ళ సంఘాన్ని మనమే వెంబడిపడి వాళ్ళకు కార్యక్రమం తీసుకొని ఈరోజు ఓ పదకొండు వేల ఖర్చుటట్టుగా పోరాటం చేసి సాధించుకోవడం జరిగింది. వాళ్ళు ఆరు వేల ఐదు వందల నుంచి ఈరోజు పదివేల పదకొండు వందలు నియర్ వస్తూ ఉన్నాయి, పదకొండు వేల దాకా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.